హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమికి ట్రీట్మెంట్ పూర్తయిపోయాక అలా బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇక గగన్ పక్కనే కూర్చొని భూమిని చూస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత భూమికి మెలకువ రాగానే ఇప్పుడు ఎలా ఉంది భూమి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు బాగానే ఉందండి, నేనంటే మీకు అంత ఇష్టమా, నా కోసం అంతలా టెన్షన్ పడిపోయారు అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగను, నిన్ను ప్రేమించట్లేదు అని చెప్తూనే ఉన్నాను, కానీ నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీకోసం చచ్చేంత ప్రేమ ఉంది. ఆ రోజు నువ్వు నన్ను ప్రేమించట్లేదు అని చెప్పినప్పుడు నేను చచ్చిపోవాలి అని అనుకున్నాను అని చెప్పి గగను అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు నేను మీరంటే ఇష్టము అని చెప్తే అని చెప్పేసి భూమి అనగానే, కానీ ఆ రోజు నేనంటే ఇష్టం లేదు అని చెప్పావు కదా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఆ ఒక్క విషయం అడగకండి, మీరంటే కూడా నాకు ఇష్టమేనండి, మీరంటే నాకు ప్రాణం అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే ఎమోషనల్ అయిపోతూ అలా దూరంగా వెళ్ళి చేతులు చాచి అలా నిల్చొని, ఇప్పుడు నీ మనసులో మాటని చెప్పావు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. దాంతో ఇక భూమి అయితే అవును అని చెప్పేసి ఇక గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ని గట్టిగా హగ్ చేసుకొని I love you అని చెప్పి అంటుంది. దాంతో గగన్ భూమి ఇద్దరు కూడా హాస్పిటల్లో ఒకటవుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.